నువ్వు చుక్క ముక్క అని జాలిగానే ఉన్నావు కదా. ఓ సారా కొట్టోడికి పార్ట్నర్, ఓ మద్య నిషేధ పోరాట వీరుడి కొడుకు ఊరంతటికి సారా కాచిపోస్తున్నాడు. ఏ? ఇది వినేటప్పుడు నీ చెవుల్లోంచి
శుభలేఖ ఇచ్చామా, మూసుకుని వెళ్ళిపోయామా అని ఉండాలి. అలా కాకుండా ప్రవచనాలు అది ఇది అని వాగేవనుకో, నీ అబ్బా పొంగు పెట్టి కుమ్మేస్తాను.
ఏంటి గాంధీ సార్, ఇంట్లోకి వచ్చి కొట్టాడు, వాడిని ఎందుకు వదిలేశారు? మొహం పచ్చడి చేస్తుండొచ్చుగా.
కొట్టాలంటే పంచ డైలాగులు మాట్లాడా? ఆర్మీ వాడు చేయి కదా, గట్టిగా పీకాడు. మాట్లాడగలుగుతున్నా కానీ కొట్టడం రావట్లేదు రాకీ, నేర్చుకోవాలి.
వాళ్ళని మీ దారికి తీసుకొస్తారనుకుంటే మీరు వాళ్ళ దారిలో వెళ్తున్నారేంటి?
ఎవడు గాంధీ వీడు? ఆ? ఎంత బలుసుంటే శుభ్లకి ఇచ్చి వెళ్తాడు? అయినా ఆవిడలో ఎంతలో ఇంకో పెళ్లి ఒప్పుకున్నారు. ఖచ్చితంగా బలవంత పెట్టే పెళ్లి ఒప్పించుంటారు. మనమే డైరెక్ట్గా బయలుదేరి వెళ్ళి పెళ్ళిని చెడగొట్టేద్దామా?
వద్దు సత్య, వదిలేద్దాం. మా ఇద్దరికి పొత్తు కుదరదు. ఝాన్సీ నేను ఎప్పుడో మర్చిపోయాను, దాదానే మర్చిపోలేకపోతున్నా. మర్చిపోయి ముందుకు వెళదాం, ముందుకెళ్ళగా జీవితం.
గాంధీ అన్నయ్య.